హలో అండి, welcome to our channel. A P రాష్ట్ర మహిళలకు ప్రభుత్వం నుంచి ఒక భారీ శుభవార్త అయితే వచ్చిందండి. ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన అప్డేట్ అయితే అధికారికంగా ప్రకటించారు. ఎప్పుడు ప్రారంభం అవుతుంది, ఈ వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ యొక్క వీడియోస్ అనేది నేను చేస్తుంటాను. మీరు ప్రతి వీడియోని కూడా చక్కగా చూడొచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఏపీలో మహిళలకు కూటమి సర్కార్ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే అందించిందండి. ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన అమలుకు సంబంధించిన ముహూర్తం అయితే ఖరారు చేసింది. ఆగస్టు పదిహేను నుంచి ఏపీలోని మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ప్రారంభించినట్లు ప్రకటించింది. ఈ మేరకు రాష్ట్ర మంత్రి అనగాని సత్యప్రసాద్ ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. మరోవైపు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి హామీలను అమలు చేసే దిశగా అడుగులు వేస్తుంది ఏపీ ప్రభుత్వం. ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేసేందుకు కసరత్తు చేస్తుంది. ముందుగా పెన్షన్ల పంపు, ఉచిత ఇసుక విధానం, తల్లికి వందనం లాంటి హామీలను ప్రారంభించిన ప్రభుత్వం ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన అమలు అయితే చేస్తుంది. ఇప్పటికే ఏపీఎస్ఆర్టీసీ అధికారులు కర్ణాటక, తెలంగాణలో ఈ పథకం అమలవుతున్న తీరుపై నివేదికలు కోరింది. రోజుకు ఎంతమంది ప్రయా మహిళలు ప్రయాణిస్తున్నారు, ప్రభుత్వంపై ఎంత మేరకు భారం పడుతుంది, అమలులో ఎలాంటి సమస్యలు వస్తాయి అనే అంశాలపై పూర్తి స్థాయిలో అధికారులు అయితే నివేదికలు సిద్ధం చేశారు. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర మహిళలకు ఉచిత బస్సు పథకానికి సంబంధించిన అమలు ఆగస్టు పదిహేను నుంచి అమలవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.